యేసు రక్తమే జయం, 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 యేసు రక్తమా స్తోత్రం, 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 స్తోత్రం.
జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, సిలువ రక్తమే జయం, సిలువ రక్తమే జయం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. గొప్ప దేవుడా, ఘనమైన తండ్రి, నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఇదిగో ఈ దినం తండ్రి ప్రభా, ఈ మారుమూల ప్రాంతంలో నాయనా, ఇదిగో మా సహోదరులు నాయనా నరేష్ గారిని ప్రభా ఇదిగో బలపరచడానికి నాయనా మీరు కృప చూపించి మమ్మల్ని ఈ స్థలానికి తోడుకొచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. తండ్రి, ఇదిగో నీ కుమారుడు నాయనా ప్రభా తన యొక్క శరీరములో ఏర్పడినటువంటి బలహీనతను బట్టి తన పనులన్నీ నాయన నిలిచిపోయినాయి ప్రభువా. యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఇదిగో గాయమును కట్టువాడు నేనే, గాయమును చేయువాడు నేనని సెలవిచ్చిన దేవుడు ప్రభా, ఇదిగో నాయన గాయపడిన నీ కుమారుని తండ్రి ఇప్పుడే మీరు ముట్టమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఇప్పుడే స్వస్థత అనుగ్రహించండి ప్రభా, ఇప్పుడే స్వస్థత కార్యము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాన్ని కూడి ప్రార్థిస్తారో వారి మధ్యనుంటానని వాగ్దానం చేసిన దేవుడు, నువ్వు నమ్మదగిన దేవుడు అని ప్రభా నీ నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీ కుమారుని నాయన మీరు ముట్టండి ప్రభా. నీ వాక్యము సెలవిస్తా ఉంది, ఇదిగో స్వస్థపరిచే యెహోవా నేనని సెలవిచ్చిన దేవుడు ప్రభా మీరు ముట్టండి అయ్యా, మీరే స్వస్థపరచండి తండ్రి. ప్రభా, మాలో ఏ మహిమలు లేవు నాయనా, నువ్వు మహిమ గల దేవుడు అని నీ నామం పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా సహోదరులు నాయనా ప్రభా, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు మీరు ముట్టండి, స్వస్థపరచండి. ఏ అవయవం బలహీనపరచబడిందో, ఏ ఎముకైతే నాయన బలహీనపరచబడిందో ఆ ఎముకని ఇప్పుడే మీరు సరి చేయండి ప్రభా. నాయనా ఇదిగో ప్రభా, నీ దాసులుగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మీరు కార్యం చేస్తారని నమ్మి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా మరొక దినం వచ్చినప్పుడు ప్రభా, ఇదిగో సేవకుని ప్రార్థన నన్ను లేవదీసిందని ఒక కృపనైనా అనేకులకు తండ్రి ఇదిగో నాయన ఈ మాట తెలియజేయబడినట్లుగా తండ్రి, ఇదిగో నీ కుమారు నోటి నుండి అనేకులకు సాక్షిగా ఉండటానికి ప్రభా మీరు ముట్టమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీరే స్వస్థపరచండి అయ్యా, మీరే స్వస్థత ఇవ్వండి తండ్రి. ప్రభా, నరములు కండరాల ఎముకలను ముట్టండి తండ్రి. నీ నీతి రక్తం, యవన రక్తం, పరిశుద్ధ రక్తం నీ కుమారుడి మీద ప్రోక్షింపజేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. కృప చూపించండి అయ్యా, కనికరించండి అయ్యా. నువ్వు గొప్ప దేవుడు నాయన. ఇదిగో మరణములో ఉన్న వారిని, వ్యాధుల్లో ఉన్న వారిని, ప్రభా ఏ స్థితిలో ఉన్న వారినైనా నువ్వు వెంటనే రక్షించే దేవుడు నాయన. నువ్వు జాలిగల దేవుడు తండ్రి, నువ్వు కృపగల దేవుడు నాయన. ప్రభా ఇదిగో మా సహోదరులనైనా మీరు దర్శించండి అయ్యా, మీరు ముట్టండి, స్వస్థపరిచి నాయనా నీ రక్తములో కడిగి శుద్ధి చేయమని మా రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్. ఆమేన్.
రాజ్ కుమార్ చిన్న ప్రేయర్.
చేయండి.
స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం,
మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన పాదములకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా నాయన ఇక్కడికి మీరు మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు అయ్యా.
అవును, స్తోత్రం.
మేమైతే ప్రభువా వేరే చోటకెళ్ళి నీ సువార్త నిమిత్తం మేము వచ్చాం ప్రభువా.
అవును,
అయ్యా నాయన, ఈ రోజు మమ్మల్ని ఇక్కడికి మీరు రప్పించారంటే అది కేవలం ప్రభువా నాయన రమేష్ గారు ప్రభువా స్వస్థత ప్రార్థన చేయడానికి మీరు రప్పించారంటే అది కేవలం నీ ఏర్పాటే ప్రభువా.
అవును నాయన, అవును తండ్రి,
తండ్రి నీకు వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
చేసుకోండి,
మీరే ముట్టండి, స్వస్థపరచండి అయ్యా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా, మీకు సమస్తమును సాధ్యము అయ్యా.
స్వస్థపరచండి. లేదు నాయన, సహజం.
అలనాడు ప్రభువా కుంటివారు లేవనెత్తబడ్డారు ప్రభువా నాయన, ఎంతో మంది స్వస్థపరచబడ్డారు ప్రభువా. ఎందుకంటే నువ్వు గొప్ప దేవుడు తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ కూడా లేదు ప్రభువా.
అవును తండ్రి, ఏది లేదు నాయన.
అయ్యా నాయన, నాయన నీ దాసులు ప్రభు నాయన ఈ కుటుంబంలో ప్రభు ఈ గృహంలో అడుగు పెట్టారు ప్రభువా.
అవును నాయన,
అయ్యా మీరే స్వస్థపరుస్తున్నందుకు నీకు వందనాలు అయ్యా.
ఆమేన్,
వందనాలు తండ్రి.
ఈ గృహంలో ఉన్న లేమిని తీసేస్తున్నందుకు నీకు వందనాలు
ఆమేన్.
అవును తండ్రి,
అయ్యా. నీ బిడ్డను ప్రభువా నీకు పనికొచ్చక పాత్రగా మీరు వాడుకుంటున్నందుకు నీకు వందనాలు అయ్యా.
వాడుకోమని ప్రార్థిస్తున్నాను,
గొప్ప సాక్షిగా రమేష్ గారిని వాడుకోండి తండ్రి.
వాడుకోండి.
దేవానికి స్తుతులు స్తోత్రాలయ్యా. నువ్వు తండ్రి డాక్టర్స్ కన్నా పరమ డాక్టరు ప్రభువా.
అవును నాయన,
నాయనా వాళ్ళు ఎటువంటి రిపోర్ట్లు ఇచ్చినప్పటికీ ప్రభా నువ్వు మాట మాత్రం సెలవిస్తే ప్రభా ఈ క్షణమే నాయన నీ బిడ్డకి స్వస్థత వస్తుంది ప్రభువా.
స్తుతులు. ఆమేన్. అవును తండ్రి,
అయ్యా నీవే నాయన గొప్ప కార్యములు చేయండి అయ్యా. నీ బిడ్డ ఎడల ప్రభా మీరే మేలు చేయండి తండ్రి, మీరే సహాయం అనుగ్రహించమని అయ్యా నీకే సమస్త మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
అవును, సమస్త మహిమలు తండ్రి. అవును,
ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన దేవా, నీకే వందనాలు తండ్రి, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
అవును నాయన,
ఆయా ఇంతవరకు చేసిన ప్రార్థనలన్నీ ఆలకించిన వాడా, నీ నామమునికే వందనాలు చెల్లిస్తా ఉన్నాను ప్రభు.
అవును,
ఇదిగో నాయన, ఈ యొక్క మధ్యకాల సమయంలో నాయన ఈ గృహమును దర్శించే భాగ్యమును ఇచ్చావు.
అవును,
అయా గృహంలో నీ ప్రార్థనలు చేసే అవకాశం ఇచ్చావు.
అవును తండ్రి, అవును తండ్రి,
అందును బట్టి నీకు వందనాలు దేవా, స్తోత్రాలు.
స్తోత్రం.
అయా మరి ముఖ్యంగా నీ ప్రియకుమారుడును అయా మా సహోదరుడు అయినటువంటి నరేష్ గారిని నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా.
అవును, అవును తండ్రి, అప్పగిస్తున్నాం తండ్రి.
నీకు అసాధ్యమనేది ఏది లేదని చెప్పి నీ వాక్యం సెలవిస్తున్న ప్రకారము అయా వైద్య శాస్త్రములకు అందినటువంటి ఎన్నో అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేసిన దేవుడు నీవని
ఏది లేదు నాయన. స్తోత్రం.
అవును తండ్రి.
ఆమేన్.
చెప్పి నీ యందు విశ్వాసము నమ్మకము కలిగి నీ యందు ప్రభు నిరీక్షణ కలిగి నాయన మేము ప్రార్థిస్తా ఉన్నాం.
స్తోత్రం, స్తోత్రం. ఆమేన్ నాయన.
అయా ఈ యొక్క మధ్యకాల సమయంలో ప్రభు ఇదిగో నాయన పగలు నాయన 3 గంటలకు నాయన సొలొమోను మండపము దగ్గర పేతురు యోహాను నడుచుకుంటూ వెళుతూ ఉన్నప్పుడు అయా పుట్టి కుంటివాడు నాయన భిక్షాటన చేస్తూ ఉండగా మా యొద్ద వెండి లేదు బంగారం లేదు, ఇదిగో మాకు కలిగి ఉన్నదాన్ని నీకు ఇస్తున్నానని ప్రకటించాడు.
స్తోత్రం. అవును తండ్రి, అవును, అవును, అవును. ఆమేన్.
ఆమేన్.
ఎస్ లార్డ్, అదే అధికారంతో మేము ప్రకటిస్తూ ఉన్నాం.
స్తోత్రం. ప్రకటిస్తూ ఉన్నాం.
ఆమేన్.
అయా మా యొద్ద వెండి లేదు బంగారం లేదు కానీ ఇదిగో
అవును ప్రభువా.
అవును తండ్రి.
నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఇక్కడ ప్రకటిస్తున్నాం ప్రభువా.
ఆమేన్.
ఆమేన్.
నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఈ క్షణమే గొప్ప విడుదల కలుగును గాక.
విడుదల దయచేయండి తండ్రి. ఆమేన్.
ఆమేన్.
గొప్ప స్వస్థత విడుదల కార్యము నరేష్ గారి జీవితంలో, వారి కుటుంబంలో జరుగును గాక.
ఆమేన్.
తండ్రి నీకు వందనాలు, దేవానికి స్తోత్రాలు. గొప్ప సంతోషమును దయచేయండి, గొప్ప
దయచేయండి.
అవును ప్రభువా.
సమాధానమును దయచేయండి, గొప్ప నెమ్మదిని దయచేయండి ప్రభు.
అవును నాయన.
కుటుంబమును పట్టుకుని వేధిస్తూ బాధిస్తున్న ప్రతి కలవరము నజరేయుడైన యేసు క్రీస్తు నామమున దూరమైపోవును గాక.
ఆమేన్.
తండ్రి నీకు వందనాలయ్యా, దేవానికి స్తోత్రాలు. నీకు అసాధ్యమనేది ఏది లేదు ప్రభు.
ఏది లేదు నాయన.
38 సంవత్సరములుగా ప్రభు పక్షవాయువుతో బాధపడుతున్న వాడిని నీ పరుపు ఎత్తుకుని లే అన్నప్పుడు ప్రభు
లే
అవునవును
దిగ్గును లేచి వాడి పరుపు వాడు ఎత్తుకుని వెళ్ళిపోయాడు. అయ్యా నీవెంతో సర్వశక్తిమంతుడు అయ్యా, నీకు అసాధ్యమనేది ఏది లేదయ్యా, నీకు సమస్తము సాధ్యమే, సమస్తము సాధ్యమే ప్రభు.
అవును నాయన. అవును తండ్రి. లేదు నాయన. అవును తండ్రి.
మరణపు ముళ్ళును సైతం విరిచిన దేవుడా, చనిపోయిన లాజరును లేవనెత్తిన దేవుడా, ఈ మధ్యకాల సమయంలో నరేష్ నన్ను పట్టుకుని లేవనెత్తండి నాయన,
అవును అవును నాయన.
ఆమేన్.
లేవనెత్తండి నాయన.
లేవనెత్తండి ప్రభు. ప్రతి అవయమును నిర్మించిన నిర్మాణకుడు నీవు,
ఆమేన్. అవును ప్రభు,
అవును తండ్రి.
సృష్టికర్తవు నీవు ప్రభు.
అవును ప్రభువా.
అవును తండ్రి.
ఎక్కడైతే ప్రభు అవయములు ఇబ్బంది పడుతున్నాయి, ఎక్కడైతే ప్రభు ఎముకలు బ్రేక్ అయ్యాయో నజరేయుడైన యేసు నామములో ప్రకటిస్తున్నాను ప్రభు, నీ గొప్ప కార్యం ఈ క్షణమే జరుగును గాక.
అవును తండ్రి. ఆమేన్. జరుగును గాక.
ఆమేన్. ఆమేన్.
తండ్రి నీకు వందనాలయ్యా, దేవానికి స్తోత్రాలు.
స్తోత్రం తండ్రి.
నీ గొప్ప కార్యమును జరిగించు, నీ అద్భుత కార్యమును జరిగించు అయ్యా.
స్తోత్రం.
తిరిగి మరలా మేము వచ్చినప్పుడు నీ కార్యమును మేము వినాలి ప్రభువా, నీ గొప్ప సాక్ష్యమును మేము వినాలయ్యా.
అవును తండ్రి. అవును తండ్రి.
అయ్యా నీకు స్తుతులు చెల్లిస్తున్నాం.
అవును తండ్రి.
సేవకులుగా ప్రభువా, నీ దాసులుగా ఈ గృహాన్ని దర్శించి ఈ గృహంలో మేము ప్రార్థించి వెళుతూ ఉండగా గొప్ప కార్యములు, గొప్ప కార్యములు నజరేయుడైన యేసు క్రీస్తు నామములో జరుగునుగాక.
చెల్లిస్తున్నాను. అవును తండ్రి. దర్శించి ప్రార్థించి వెళుతున్నాం. ఆమేన్.
తండ్రి నీకు వందనాలు, దేవానికి స్తోత్రం. అయ్యా తనకిచ్చిన సత్యమని కూడా నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం ప్రభు.
స్తోత్రం. అవును తండ్రి.
మంచి పరిచారకురాలుగా ఉంచండి నాయన. ఏమాత్రం విసుగు చెందక, కలత చెందక ప్రభు, వేదన చెందక, కలవర పడక, మంచి మనస్సాక్షి కలిగి ప్రభు తన భర్త ఎడల ప్రేమ, ఆప్యాయత, సమాధానం, శాంతి కలిసి సాత్వికమైన మనస్సు కలిగి ప్రభు పరిచర్య చేయడానికి, తన భర్తను నిలబెట్టుకోవడానికి నీ గొప్ప కార్యమును జరిగించండి.
అవును తండ్రి. అవును నాయన. స్తోత్రం. అవును. అవును తండ్రి. అవును తండ్రి. అవును నాయన.
తన హృదయం కూడా నెమ్మదిపరచండి, సమాధానపరచండి, శాంతింపచేయండి, సంతోషపరచండి.
నెమ్మదిపరచు, సమాధానపరచు. ఆమేన్.
ప్రతి కలవరమును నజరేయుడైన యేసు క్రీస్తు నామమున కొట్టివేయబడును గాక.
ఆమేన్.
తండ్రి నీకు వందనాలు, దేవానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం.
స్తోత్రం. స్తోత్రం. స్తోత్రం.
అయా మేమైతే ఈ గృహాన్ని విడిచిపెట్టి వెళుతూ ఉన్నాం ప్రభా. నీ సన్నిధిని వీరికి తోడుగా ఉంచండి, నీ పరిశుద్ధాత్మను వీరికి తోడుగా ఉంచండి, నీ గొప్ప కార్యములు జరిగించి నీ మహిమ పొందుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
అవును తండ్రి. ఉంచండి, ఉంచండి నాయన. జరిగించండి. అవును నాయన. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అన్నా వందనాలన్నా, అమ్మ వందనాలు తల్లి.
వందనాలు.
ధైర్యంగా ఉండండి అని వెళ్తాం, నిరాశ పడొద్దు. మీ పేరు మా ప్రార్థనా లిస్టులో జాయిన్ పెడతాం.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా అనుదినం మీ కొరకు ప్రార్థన చేస్తాం.
మంచిది.
ఓకేనా?
మంచిది.
ఓకే, వందనాలు.
వందనాలు.